ఇదిగోండి అక్కో అన్ను, Magdeburg అని ఒక ప్రపంచంలో ఫేమస్ యూనివర్సిటీ ఉన్న సిటీ, జర్మనీలో సాక్సన్ అనే ఊరి క్యాపిటల్ సిటీ. ఇక్కడ చూడండి, సూపర్ వరల్డ్ ట్రాము, చూడడానికి అందంగా ఉన్న రోడ్డు మీద తిరిగే ట్రైను స్ట్రాజా బాన్ అంటారు. ఇంకా చూడంగానే చెప్పొచ్చు మనం ఏడ ఇంజనీరింగ్లో సూపరు అని. ఇంకా కొత్తగా ఉన్న మోడర్న్ ట్రామ్ ఎక్కేసి టక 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 అని వెళ్తా ఉన్న నా ఫ్రెండోళ్ళింటికి. ఏడకొచ్చిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఆటో ఫన్ గ్రుక్ అంటే ఒక ఫేమస్ సైంటిస్టు, ఫిలాసఫర్, ఇంజనీరు. ఆయన పేరు మీద యూనివర్సిటీ ఉంది. ఇంకా సిటీలో ఈ పింక్ బిల్డింగ్ చూడని వాళ్ళు ఎవరు ఉండరు, సూపర్గా ఉంటుంది. వచ్చిన ప్రతిసారి అందరూ టూరిస్టులు ఆ బిల్డింగ్ని చూస్తారు. ఇంకా సరే ట్రైన్ దిగేసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి లక్షణంగా తినేసి వాళ్ళ కొడుకు బుడ్డోడు పిల్లోడు వాడిని తీసుకొని అట్టా యూనివర్సిటీకి వెళ్ళాలని వెళ్తా ఉన్నాము. రేపు ఫ్యూచర్ ఇంజనీర్ అబ్బాయేనా లేకపోతే పెద్ద సైంటిస్టో డాక్టరో అవుతాడు ఖచ్చితంగా రేపు పెద్దోడైన తర్వాత. వెనక చూసారనుకో, అదే అనమాట యూనివర్సిటీలో ఆటో ఫన్ గ్రూక్. ఆయన సూపర్ ఎక్స్పెరిమెంట్ చేశాడు. రెండు గుర్రాలతో ఆ పెద్ద లడ్డుకుండే బాల్ హాలో బాల్ దాన్ని టప్పని పగలగొట్టచ్చు. హాలో దాన్ని ఇంకొక వీడియోలో చెప్తా దాని చరిత్ర. ఇంకా ట్రైన్ ఎక్కేసి సప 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 అంట సత్తంగా అదిగో సూపర్గా ఉన్న కేపిఎంజీ, ఐబిఎం ఇవన్నీ ఆఫీసులన్నీ దాటుకొని అట్టా దూరాన ఉందే మొహము. ఆ పెద్ద ఆయన సైంటిస్టు ఆటో ఫన్ గ్రుకే, ఆయన పేరు మీదే ఆ యూనివర్సిటీ. ఇంకా యూనివర్సిటీకి వెళ్ళాలంటే ట్రైన్ దిగాలి కదా, యూనివర్సిటీ క్యాంపస్ దగ్గర ఈ స్టాప్లో దిగేసాము. ఇంకా చూడండి, అసలే ఇది ఆటమ్ అంటే ఫాల్ సీజన్ కదా, ఆకులన్నీ పడిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి పెద్ద స్టూడెంట్ క్యాంపస్ ఉంది. ఈ tram station, university tram station, train station దిగంగానే ఇదిగోండి ఇదే అన్నమాట క్యాంపస్ టవర్. పెద్ద క్యాంపస్ టవర్. స్టూడెంట్స్కి చాలా డార్మెటరీలు ఉన్నాయి, అంటే స్టూడెంట్ హాస్టల్ చాలా ఉన్నాయి యూనివర్సిటీలో. సూపర్ పెద్ద యూనివర్సిటీ, ఒక ఐఐటి క్యాంపస్ లాగా ఉంటుంది, అంతకంటే పాతదే అనుకోవచ్చు యూనివర్సిటీ అయితే. యూనివర్సిటీ ముందు ఒక ఫోటో దిగా ఈ థంబ్నెయిల్ కోసము. చూడండి, ఇక్కడే ఫాల్ వల్ల ఆకులన్నీ కింద పడి అందంగా ఉన్న ఈ యూనివర్సిటీ ఆటో ఫన్ గ్రుకే. ఆహా, లైట్లేసి అద్భుతంగా ఉంటుంది రాత్రి అయితే. ఇంకా యూనివర్సిటీ ముందు ఇదన్నమాట మనకి కనిపించేది. మన ఇండియన్స్ చాలా మంది చదువుతుంటారు కాబట్టి ఈ యూనివర్సిటీకి వచ్చా చూడండి. రాగానే ఇక్కడ అడ్మిషన్ కోసం లేకపోతే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ మొత్తం క్యాంపస్లో ముందుగా వాళ్ళని వెళ్ళి కలిస్తే వాళ్ళల్లో హెల్ప్ సెంటర్, అదే ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంటుంది, వాళ్ళన్నీ గైడ్ చేస్తారు కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి. ఇంకా స్టూడెంట్స్ యాప్ కూడా ఒకటి ఉంది, క్యాంపస్ పెద్దది కదా దానికోసం ఈ యాప్లో వెళ్తే బాగా మోడర్న్ యూనివర్సిటీ, లక్షణంగా చూడొచ్చు. చూడండి, పెద్ద పెద్ద మిషనరీలు ఉన్నాయి ఏ ల్యాబుల్లో, పెద్ద పెద్ద మిషనరీలు. ఇంకా మిషనరీలు ఉన్నాయంటే ఎదురుగా చూడండి పాత బిల్డింగ్ క్యాంపస్లు కూడా ఉన్నాయి. ఎడ కెమిస్ట్రీ యూనివర్సిటీ చూడండి, అదే కెమిస్ట్రీ బిల్డింగ్. ఈ పక్కన బొమ్మను చూడండి, నోబెల్ ప్రైజ్ గెలిచినప్పుడు ఏడనే దిగారు వాళ్ళు ఫోటో, నోబెల్ ప్రైజ్ విన్ అయ్యాక. ఈడ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ ఎదురుగా చూడండి పిల్లకాయలందరూ కూర్చొని రిలాక్స్ అయ్యి క్యాంపస్లో లక్షణంగా ఎంజాయ్ చేసుకొని పార్టీ చేసుకొని చిన్న చిల్లింగ్ సెంటరు, రిలాక్సింగ్ సెంటరు, హాయిగా కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఫిజిక్స్ డిపార్ట్మెంట్ ఎదురుగానే ఉంది. ఏడ పెద్ద ట్రైన్ ఉంది, నిజం ట్రైనే, ట్రైన్ ఇంజిన్ పెట్టేశారు క్యాంపస్లో. సూపర్గా ఉల్లా చూసేదానికే. పాతకాలం యూనివర్సిటీ అయినా కానీ చూడండి, ఆటో ఫన్ గ్రుక్కా ఆయన అనమాట పెద్ద ఆయన. ఆయన పేరు మీద ఈ యూనివర్సిటీ చాలా ఫేమస్. ఊరంతా ఆయన కనిపిస్తూ ఉంటాడు. లోపల ట్రామ్లు కూడా తిరుగుతూ ఉన్నాయి. అంటే చూడండి ఎంత పెద్ద యూనివర్సిటీ క్యాంపస్ ఇది. ఇంకా పిల్లకాయలు ఆడుకోను స్పోర్ట్స్ కోసం ఆ పెద్ద తారు రోడ్డు మీద క్రికెట్ ఆడుతూ ఉంటారు మన ఇండియన్ స్టూడెంట్స్. ఇదే పెద్ద స్టూడెంట్ క్యాంపస్. మొత్తం డార్మెటరీలు తొమ్మిది ఉన్నాయి. ఎదురుగా బ్యాడ్మింటన్ కోర్టులు పెద్ద పెద్ద అబ్బా. ఇంకా చదువుకోను ల్యాబొరేటరీలు, అదే ఈ లైబ్రరీలు అంటారా, లైబ్రరీలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెంచ్ రీసెర్చ్ సెంటర్, దీని పేరైతే ఈ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు కింద కమెంట్లలో చెప్పండి, ఎందుకంటే ఈ యూనివర్సిటీలో ఆర్ఎండి కూడా ఉంది. అబ్బా, సైంటిస్టులు తయారవుతారు దానికే ఇక్కడి నుంచి. ఏడ చూసారంటే స్టూడెంట్ డార్మెటరీలు, ఏడా కూడా బ్యాడ్మింటన్, ఇంకా టేబుల్ టెన్నిస్ కోర్టులు. అబ్బా, ఆడుకొని చాలా స్థలమే ఉందిలే, ఫుట్బాల్ కోర్టులు కూడా ఉన్నాయి. ఆ French R and D research centre ఎదురుగా ఇది డార్మెటరీ ఐదు, ఇట్లా వరుసగా తొమ్మిది డార్మెటరీలు ఉన్నాయి. ఆడ పక్కన గ్రిల్ చేసుకోవచ్చు. ఈడ మొత్తం క్యాంపస్ గురించి డార్మెటరీల అడ్రస్లన్నీ రాసి పారనుకున్నారు. ఎన్ని ఉన్నాయో మీరే పాస్ చేసుకొని చదువుకోండి. తొమ్మిది ఉన్నాయి, లెక్క తప్పైతే కింద కమెంట్లలో చెప్పండి. ఇకపోతే సూపర్ డార్మెటరీలు కాబట్టి, స్టూడెంట్లు కాబట్టి కలర్ఫుల్గా ఇట్ట సూపర్గా డిజైన్లు కూడా వేసేస్తున్నారు బిల్డింగుల్లో. తొమ్మిది అబ్బా, అన్నీ ఇన్ని కాదు. ఇంకా ఆలోచించండి ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో ఇక్కడ. కాకపోతే ఆదివారం వెళ్ళాను కాబట్టి మీకు చూపిస్తా ఉన్నా. ఇదే లైబ్రరీ, పెద్ద లైబ్రరీ, ఎదురుగా డిజిటల్ లైబ్రరీ కూడా ఉంది. నీట్గా డిజిటల్ లైబ్రరీ మోడర్న్గా కట్టింది. అబ్బా, స్టూడెంట్ క్యాంపస్ ఎదురుగానే ఈడ చూడండి ఆర్కిమెడిస్, మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదివిన ఫేమస్ గ్రీక్ మ్యాథమెటిషియన్ యురేకా అన్నాడు కదా, తొట్టిలో నీళ్ళని కింద పడంగానే మన అందరికీ గ్రీక్ వర్డ్ యురేకా అంటే నేను కనిపెట్టాను అని ఎట్ట ఫేమస్గా తెలుసో ఆయన అనమాట. మన ఫ్రెంచ్ అదే గ్రీక్ మ్యాథమెటిషియన్ ఈయన పెద్ద ఆయన ఆర్కిమెడిస్, ఆయన బొమ్మ కూడా ఉంది, పక్కన ఇంకొక డిజైన్ ఉంది క్యాంపస్లోనే ఇవన్నీ. ఇంకా క్యాంపస్లో మొత్తం గైడ్లు అదే గైడెన్స్ మొత్తం నీట్గా వే మొత్తం రాస్తున్నారు. యాప్ కానీ డౌన్లోడ్ చేసుకోకపోతే ఇట్ట కూడా చూసుకొని టక టక మ్యాపులు చూసుకొని అదే డైరెక్షన్స్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా మోడ్రన్గా అన్నిటికంటే మోడ్రన్గా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇప్పుడు అంతా మన ఇండియన్స్ అందరూ పనిచేసేది ఐటీలో ఎక్కువ భాగం కదా బయట దేశాల్లో. ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బిల్డింగ్ ఆ డిపార్ట్మెంట్ ఇదే. ఇంత పెద్ద యూనివర్సిటీని చూసేదానికి వచ్చాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి చూపించుకోండి, వాళ్ళు కూడా యూనివర్సిటీలో చేరుతుంటారు.